హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన మార్నింగ్ రొటీన్లో పల్లీల చట్నీ అలాగే పొంగనాలు చేస్తున్నామండి. ఫస్ట్ పల్లీల చట్నీ చేసుకుందామండి. పల్లీలు కొద్దిగా వేయించుకున్న తర్వాత అవి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, తర్వాత పుట్నాలు వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అలా మిక్సీ పట్టిన పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మనం చి చింతపండు అనేది దీనిలో వేయడం లేదండి, కొద్దిగా పక్కకు నానబెట్టుకోవాలి. ఆ చింతపండు ఇలా గుజ్జు తీసి ఆ గుజ్జు అనేది ఆ చింత పేస్ట్లో వేయాలి. ఆ తర్వాత అది కలుపుకున్న తర్వాత పోపు పెట్టుకొని పోపు వేసి పెట్టుకోవాలి పక్కకు. palli chutney రెడీ అయిపోతుంది. తర్వాత మనం పొంగనాలకు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఉల్లిపాయ లేకుండా కూడా వేసుకోవచ్చు పొంగనాలు. ఇవి వేస్తే కొద్దిగా టేస్ట్ బాగుంటాయి. ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అవి కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి కరివేపాకు, కొత్తిమీర. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు వేసి మగ్గించుకోవాలి బాగా. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసానండి. దీనిలో మనం పసుపు కూడా వేసుకోవచ్చు, మేమేం వేయడం లేదు. అవి కొద్దిగా మగ్గే వరకు మనం నిన్న నైట్ రుబ్బి పెట్టుకున్న పిండి ఉంటుంది కదండి, అది మంచిగా పులవాలి. అలా పులిచిన దాన్ని కొద్దిగా మనకి ఎంత కావాలో అంత పిండి తీసుకోవాలి. చాలా చిక్కగా ఉంది పిండి కాబట్టి అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. కొద్దిగా జారు రాక ఉండాలి పిండి. మరి అలాగే వేసామంటే లోపల పిండి పిండి ఉంటుంది. కొద్ది వాటర్ వేస్తే కొద్ది మెత్తగా వస్తాయి పొంగనాలు. ఇప్పుడు అలా మగ్గిన ఉల్లిపాయ పచ్చిమిర్చి మిశ్రమాన్ని అందులో వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత పొంగనాల పెంకు పెట్టుకొని ఆయిల్ వేసి మనం పి ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి ఉంటుంది కదండి, అందులో వేస్తూ ఉండాలి. ఆ ఆయిల్ వేయడం వల్ల మనకు కింద అంటుకోకుండా ఉంటాయండి. ఇలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక టూ మినిట్స్ అట్లా మనం క్యాప్ పెట్టి పెట్టాలి. ఆ తర్వాత మనం ఇలా తీసుకోవాలి. పైన పిండి పిండి అని ఉండొద్దండి, ఇట్లా మొత్తం ఆవిరికి అయిపోయి ఉండాలి. పిండి అనేది ఏం లేకుండా అలా ఉంటుంది. ఆ తర్వాత మనం ఇలా ఈజీగా ఇలా అనేసరికి వచ్చేస్తాయండి. ఇలా తీసి మరోవైపు కాల్చుకోవాలి. మరోవైపు ఇలా కాలిన తర్వాత మనం తీసి సర్వ్ చేసుకోవచ్చు. ఈరోజైతే మన మార్నింగ్ రొటీన్ మన మార్నింగ్ రొటీన్లో పొంగనాలండి మన టిఫిన్ అనేది.
పొంగనాలు విత్ పల్లీల చట్నీ కాంబినేషన్ బాగుంటుందండి. ఇలా అన్నీ కాయ అయ్యాయి కాబట్టి మనం ఇప్పుడు సర్వ్ చేసుకొని తినొచ్చు.